Most successful director S S Rajamouli దర్శకత్వంలో రాబోతున్న వారణాసి చిత్రంలో రుద్ర పాత్ర పోషిస్తున్న సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం వార్తల్లో నిలుస్తున్నారు. టాలీవుడ్ ప్రిన్స్ అని పిలువబడే మహేష్ బాబు నటనతో పాటు లగ్జరీ, ఖరీదైన కార్లను సేకరించడానికి చాలా ఆసక్తి చూపుతున్నారు. మహేష్ బాబు గ్యారేజ్లో Lamborghini, Rolls Royce, Land Rover వంటి అనేక లగ్జరీ కంపెనీల కార్లున్నాయి. మహేష్ బాబు దగ్గర ఏ ఏ లగ్జరీ కార్లు ఉన్నాయో తెలుసుకోవాలని ఆసక్తి అభిమానుల్లో కూడా నెలకొంది. మహేష్ బాబు కార్ల కలెక్షన్లో కొన్ని అత్యంత ఖరీదైన, అరుదైన మోడల్స్ ఉన్నాయి. రోల్స్ రాయ్స్ గోస్ట్, దీని విలువ ఎనిమిది కోట్లకు పైగా ఉంటుంది. తెలుగు సినిమా పరిశ్రమలో అత్యంత ప్రజాదరణ పొందిన, ఎక్కువ పారితోషికం తీసుకునే నటులలో ఒకరైన మహేష్ బాబు వద్ద ఉన్న కార్లలో రోల్స్ రాయ్స్ గోస్ట్ అత్యంత విలాసవంతమైనది. ఆయన వద్ద ఉన్న కార్లలో ఇదే అత్యంత ఖరీదైనది. దీని లోపల ఉండే సౌకర్యం, నిశ్శబ్దం రాజభవనాన్ని తలపిస్తుంది. లంబోర్గిని గలోర్డా, దీని విలువ నాలుగు కోట్లకు పైగా ఉంటుంది. మహేష్ బాబు స్పోర్ట్స్ కార్లంటే ఇష్టపడతాడు అనడానికి ఈ గలోర్డా నిదర్శనం. ఇది ఒక high performance two seater sports car. ఇందులోని శక్తివంతమైన ఇంజన్, మెరుపు వేగం రోడ్పై వేరే అనుభూతిని అందిస్తాయి. రేంజ్ రోవర్ ఎస్వి, మహేష్ బాబు ఎస్యూవీలకు ఇచ్చే ప్రాధాన్యతను ఆయన రేంజ్ రోవర్స్ కలెక్షన్ చెబుతుంది. దాదాపు ఐదు కోట్ల కంటే ఎక్కువ ధర కలిగిన ఈ సూపర్ లగ్జరీ ఎస్యూవి ప్రపంచవ్యాప్తంగా తన శక్తివంతమైన ప్రదర్శనకు, అత్యుత్తమ ఆఫ్ రోడ్ సామర్థ్యానికి ప్రసిద్ధి చెందింది. రేంజ్ రోవర్ వోగ్ ఆటోబయోగ్రఫీ, నాలుగు కోట్ల కంటే ఎక్కువ ధర ఉన్న ఈ మోడల్ లగ్జరీ సౌకర్యాన్ని, పవర్ఫుల్ డిజైన్ను కలిగి ఉంటుంది. నటుడిగానే కాక నిర్మాతగాను ఉన్న మహేష్ బాబుకు ఇది అత్యంత సౌకర్యవంతమైన ప్రయాణాన్ని అందిస్తుంది. జర్మన్ లగ్జరీ సెడాన్లు బిఎండబ్ల్యూ సెవెన్ సిరీస్, ఒకటి పాయింట్ ఐదు కోట్ల కంటే ఎక్కువ ధర ఉన్న ఈ లగ్జరీ సెడాన్లు అద్భుతమైన ఫీచర్లకు, శక్తివంతమైన పెర్ఫార్మెన్స్కు, అత్యున్నత స్థాయి సౌకర్యానికి ప్రసిద్ధి. మెర్సిడెస్ బెంజ్ కార్ సెవెన్ సిరీస్తో పాటు మహేష్ గ్యారేజ్లో మల్టిపుల్ మెర్సిడెస్ బెంజ్ కార్లు కూడా ఉన్నాయి. అలాగే ఆడి ఈ ట్రాన్, ఒకటి పాయింట్ రెండు ఐదు కోట్ల కంటే ఎక్కువ ధర కలిగిన ఈ all wheel drive electrical car కూడా ఒకటి. మహేష్ బాబు వద్ద Toyota Land Cruiser V eight seven seater S U V కూడా ఉంది. మొత్తంగా మహేష్ బాబు ఈ అద్భుతమైన కార్ల కలెక్షన్ కేవలం ఆయన విజయాలకు, సంపాదనకు మాత్రమే కాకుండా నాణ్యత, పెర్ఫార్మెన్స్, ఆయన ఇచ్చే ప్రాధాన్యతకు నిదర్శనంగా నిలుస్తున్నాయి.